అప్పుడు ఏసు అపవాది చేత శోకి వంటకు ఆత్మ వలన అరణ్యం కొనుకోబడింది నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉపాసములను పెంపట ఆయన ఆకలి కొలగా ఆ శోధకుడు ఆయన ఎదురు వచ్చి నీవు దేవిని కుమారుడమైతే ఈ రాళ్ళు రొట్టెలగ్లను ఆజ్ఞాపించమరని అందుకన మనుషులు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవి నోటరులు వచ్చి ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదండి అంతట అపవాది పరిశుద్ధ పట్టణములకు ఆయన తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలువపెట్టి నీవు దేవుని కుమారుడమైతే క్రిద్ధికి దోము ఆయన నిన్ను కూర్చి తన దోతలకు ఆధాపించును నీ పాదం నెల ఎప్పుడైనాను రాతికి తగులుకున్న ఆరు వారు నిన్ను చేతులతో ఎత్తి అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను అందుకే ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని వారి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వారితో చెప్పాను మరణ అపవాది మిగులు ఎత్తి అని ఒక కొండ మీదికి ఆయన ఈ లోక ఈ లోకరాజ్యములన్నింటినీ వా చూపి నీవు సాగిరిపడి నాకు నమస్కారం చేసినడలా వీటన్నిటికీ వీటన్నిటికి నీకు ఇచ్చేదని నా ఆయనతో చెప్పగా యేసు వాణితో సాతాన కొమ్ము ప్రభువైన నీ దేవునికి ప్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలను అని వ్రాయబడి ఉన్నదని అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దే వచ్చి ఆయనకు పరిచయం చేసి ఈ వాక్యం ఎంత పని कार पाराधना कोरकेरे निकेविस्वास प्रमाण होगा मनंदर विस्वास प्रमाण होगा कल्सी व्यपूता बोमियां काश बोमियां दश्याद दश्य समस्त समस्त सजिच समस्त सजिच तेरी तेरी यह कतेर कतेर ना पूछना पूछना आए आए जैन ते का अद्वितीय अद्वितीय कब हुई చాలా ముందు తండ్రి నుండి కలిగిన వాడిని దేవుని నుండి దేవుడు దేవుడి నుండి వెలుగు నుండి వెలుగు వెలుగు నిజమైన దేవుడు నిజమైన దేవుడు నిజమైన దేవుడి నుండి సృజించబడగా జన్మించిన వాడు సృష్టించబడగా జన్మించ